హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ప్రాపర్టీతో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ ఎక్కడ అంటే కనుక మనకి ప్రొద్దుటూరు నుండి ధర్మల్ వెళ్ళే ప్రధాన రహదారి పక్కన వచ్చేసి ఒక నూతనంగా ఒక వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి సర్కిల్ నుండి కొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకు వచ్చేసి ఇట్లా ఇల్లూరికి అలాగే వచ్చేసి ధర్మల్కి వెళ్ళే రోడ్డు చిన్న పాయింట్ అనేది వస్తుందండి. ఆ పాయింట్కి లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. ఇకపోతే ఈ వెంచర్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరు కావచ్చు, ధర్మల్ కావచ్చు, సెంటర్ పాయింట్లు అయితే కనుక వస్తుందండి. అలాగే వచ్చేసి మనకు జస్ట్ అయితే కనుక ఒక 3 మినిట్స్ జర్నీలో అయితే కనుక మనకు ధర్మల్ కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు చేరుకోవచ్చు. ఈ వెంచర్కి వచ్చేసి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక మనకు వెంచర్కి ఫ్రంట్ సైడ్ 40 అడుగుల రోడ్ అనేది, వెంచర్ బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా మనకు 40 అడుగుల రోడ్ అనేది ఉంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్ వచ్చేసి మనకి సున్పల్లి దగ్గర ఉన్నటువంటి జమ్మోడు దగ్గర స్టీల్ ప్లాంట్ వెళ్ళే రోడ్డు ప్రధాన రహదారి అండి. ప్రొద్దుటూరికి దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్లో అయితే కనుక ఎక్కడ లేనటువంటి రేట్ అనేది ఈ వెంచర్లో అయితే కనుక రేట్ అనేది తెలియజేస్తున్నానండి. ఇంతకు ముందు వచ్చేసి మనకు 3,20,000 అనేది సేల్ అనేది చేసినారనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు రేట్ అనేది కుదించి 2,30,000 అనేది ఓపెన్ ప్లాట్ అనేది సేల్ అనేది చేస్తున్నారండి. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి లోటస్ విలాస్ అండి. అలాగే వచ్చేసి పిఎస్ఆర్ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు అయితే కనుక ఈ వెంచర్ అనేది డెవలప్ అనేది చేసినారనమాట. ఇకపోతే మనకు ఈ వెంచర్లో వచ్చేసి తూర్పు పడమరగా విభజించి అయితే కనుక ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్కి అయితే ఉన్నాయండి. అలాగే మనకు వచ్చేసి పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. ఫామ్ హౌస్ నిర్మాణం కావచ్చు, అలాగే వచ్చేసి ఫంక్షన్ హాల్ కావచ్చు, అలాగే గోడౌన్ సంబంధించి కూడా అయితే నిర్మాణం చేస్తున్నారు అయితే మంచి అనుకూలంగా అయితే కనుక ఉంటుందండి. ఈ వెంచర్లో వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్ అనేది ఉందండి. వెంచర్కి బ్యాక్ సైడ్ కావచ్చు, ఫ్రంట్ సైడ్ కావచ్చు అయితే 40 అడుగుల రోడ్ అనేది అందుబాటులో అయితే కనుక ఉందండి. వాటర్ కావచ్చు, పవర్ కావచ్చు, ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Land Conversion కూడా జరిగింది. ఈ వెంచర్ సరౌండింగ్స్లో వచ్చేసి మనకు డెవలప్ అయినటువంటి వెంచర్లు కావచ్చు, అలాగే వచ్చేసి మెయిన్ ప్రధాన రహదారి కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని అందుబాటులో అయితే కనుక ఉన్నాయండి. ఈ వీడియోలో చూస్తున్నటువంటి వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.